గిరివయ్య, ఉద్యమాల గురివయ్య, మేటి నాయకుడివయ్య, మేరు నగం నీవయ్య, కమ్యూనిస్టు గిరివయ్య, ఉద్యమాల గురివయ్య, లాల్ సలాం, లాల్ సలాం, గిరిప్రసాద్ లాల్ సలాం,
లాల్ సలాం, లాల్ సలాం, గిరిప్రసాద్ లాల్ సలాం.
లాల్ సలాం, లాల్ సలాం, గిరిప్రసాద్ లాల్ సలాం, మేటి నాయకుడివయ్య, మేరు నగం నీవయ్యా. మద్రాసులో కాలేజీ విద్యార్థిగా ఉండగా, ఉన్నత విద్యల కోసం ఊహిస్తూ ఉండగా, నిజాం సంస్థానములో నియంతృత్వ పాలనలో ఆంధ్ర మహాసభల జడి ఉద్యమాల అలికిడి విని, కన్న ఊరు జన్మభూమి రక్షణ దళములో చేరి, తొండల గోపవరంలోన తొలిపోరు చేసినావు, మేటి నాయకుడివయ్యా, మేరునగం నీవయ్యా. గని కార్మిక కనుపాప కామ్రేడు శేషగిరిని పాలకులు కాల్చేస్తే అమరుని ఆ గిరినామం స్వీకరించి సింహమై చెలరేగిన గిరిధళమై, మన్యం ప్రజ గుండెల్లో దాచుకున్న పతాకమై, ఛాతి నుండి తుపాకీ తూటా దూసుకుపోయిన సైన్యాలకు చిక్కకుండా సమరంలో సాగినావు, మేటి నాయకుడివయ్య, మేరునగం నీవయ్య, కమ్యూనిస్టు గురివయ్య, ఉద్యమాల గురివయ్యా. జోహార్ కామ్రేడ్ నల్లమల గిరిప్రసాద్.
జోహార్, జోహార్.